వాయు గురించి పృథ్వీ చెప్పిన మాటలు విని అదే ఆలోచించుకుంటూ పడుకున్న సాగర్ ఉదయాన్నే పెద్ద పెద్ద కేకలు వినిపించడంతో ఉలిక్కిపడి లేస్తాడు. ఏమైందా అని కంగారుపడుతూ లేచిన సాగర్ ఎదుట తన రూంలోకి బొద్దింక రావడంతో గట్టిగా అరుస్తూ నిలబడి ఉన్న అఖిల కనిపిస్తుంది. ఏమైంది, ఎందుకలా అరిచావు అని సాగర్ టెన్షన్ పడుతూ అడుగుతాడు. అఖిల తల గొక్కుకుంటూ బొద్దింక వచ్చింది అందుకే అని చిన్నగా చెప్తుంది. నీ మెంటల్, ఏమైనా అయ్యిందేమోనని భయపడి సచ్చాను అని అంటాడు సాగర్. సాగర్ సీరియస్గా తిడతాడేమో అనే భయంతో అఖిల ఇంక మాట్లాడకుండా హిహి అంటూ నవ్వుతుంది. దానికి సాగర్ సీరియస్ అయ్యేలోపే సాగర్ బుగ్గపై కిస్ చేసి పరిగెడుతుంది అఖిల. అఖిల అలా చెయ్యడంతో సాగర్ షాక్ అయిపోయాడు. ఏంటో మేడంగారికి ఈ మధ్య నామీద ప్రేమ ఎక్కువైపోయింది, అంతకు ముందు చెయ్యి పట్టుకున్నా చంపేస్తా అన్నట్లు లుక్కులిచ్చేది అనుకుంటూ సాగర్ మళ్ళీ బెడ్పై వాలిపోతాడు. వాయు గురించి ఆలోచిస్తూ లేటుగా పడుకున్న సాగరుకు నిద్ర సరిపోలేదు. అలా బెడ్పై వాలిపోయి మళ్ళీ కాసేపు కునుకుతీస్తాడు. ఇంతలో సాగర్ ఫోన్ అలారం మోగుతుంది. అలారం టెస్ట్లో అఖిల డాక్టర్ చెకప్ అని ఉంది. అసలే నిద్ర సరిపోకపోవడంతో సాగర్ ఫోన్ వైపు చూడకుండానే చేతితో అలారం ఆఫ్ చేస్తాడు. మళ్ళీ కొంచెం సేపటికి అలారం మోగుతుంది. అరే సాగర్, నీకు ఇవాళ ప్రశాంతంగా నిద్రపోయే యోగం లేనట్లు ఉందిరా బాబూ అని చిరాగ్గా అనుకుంటూనే లేచి కూర్చుని ఫోన్ చేతిలోకి తీసుకుంటాడు. ఆ అలారం టెస్ట్ చూసిన సాగర్కి అప్పుడు గుర్తొస్తుంది అఖిలను డాక్టర్ దగ్గరకు తీసుకెళ్లాలి అని. తన పనుల్లో పడి అఖిల విషయం మార్చిపోతున్నాడు సాగర్. ఇక ఫోన్ పక్కన పెట్టి గబగబా రెడీ అయ్యి రూం నుంచి కిందకు వెళ్తాడు. కింద ఎంత వెతికినా అఖిల కనిపించకపోవడంతో కాసేపు టెన్షన్ పడతాడు సాగర్. టెన్షన్తో ఇల్లంతా వెతికి చివరికి ఇంటి బయటకు వచ్చి చూస్తాడు. గార్డెన్లో పూల మధ్యలో అఖిల బుట్టబొమ్మలా కూర్చుని ఉంది. అఖిలను చూసి సాగర్ కాస్త ఊపిరి పీల్చుకుని చిన్నగా అఖిల దగ్గరకు వస్తాడు. హాలో మేడం, ఇవాళ నన్ను ఎందుకు ఇలా టెన్షన్ పెడుతున్నారు అని అంటాడు. నేనేమి చేశాను అన్నట్లు ఒక లుక్ ఇస్తుంది అఖిల. మార్నింగ్ బొద్దింకా, ఇప్పుడు ఇల్లంతా వెతికినా నువ్వు కనిపించలేదు, మరి ఆ మాత్రం టెన్షన్ ఉండదా అని చిన్నగా అన్నాడు సాగర్. సర్లే, హాస్పిటల్కి వెళ్లే టైం అవుతుంది, పద అని అఖిల అంటుంది. అంటే నీకు గుర్తుందా, మరి నన్ను ఇందాకే లేపొచ్చు కదా అని అంటాడు సాగర్. నువ్వు నైట్ లేటుగా పడుకున్నావని లేపలేదు, అయినా టైం ఉంది కదా వెళ్ళడానికి అని అన్నది అఖిల. సర్లే పద వెళ్దాం అని కార్ స్టార్ట్ చేస్తాడు సాగర్. కార్ హాస్పిటల్ ముందు ఆగుతుంది. సాగర్, అఖిల డాక్టర్ దగ్గరకు వెళ్ళి చెకప్ చేపించుకుంటారు. You totally all right అని అఖిలను చెక్ చేసి డాక్టర్ చెప్తుంది. అది విన్న సాగర్ కొంచెం రిలాక్స్ అవుతాడు.
ఇద్దరూ హాస్పిటల్ నుంచి బయటకు వస్తారు. సాగర్, నా హెల్త్ సెట్ అయిపోయింది కదా, ఎక్కడికైనా తీసుకెళ్తావా అని అడుగుతుంది అఖిల. ఇన్ని రోజులు ఇంట్లో ఉండి బోర్ కొట్టి ఉంటుంది అనుకున్న సాగర్ వెంటనే ఓకే చెప్తాడు. ఎక్కడికి వెళ్దాం అని అడుగుతాడు. హ్మ్ అని కొంచెంసేపు ఆలోచించి, మన ఇద్దరమిలా హ్యాపీగా ఉండి చాలా రోజులైంది, ఈ హ్యాపీ మూమెంట్ని క్యాప్చర్ చేసుకుందాం అని అంటుంది అఖిల. అఖిల మాటలు ఏం అర్థం కాక అంటే అని అడుగుతాడు సాగర్. మన ఇద్దరం కలిసి ఒక ఫోటో దిగి దాని ఫ్రేమ్ కట్టించుకుందాం అని అంటుంది అఖిల. అది విన్న సాగర్, ఓకే, నేను ఫోటోగ్రాఫర్ని ఇంటికి పిలిపిస్తాను అని అంటాడు. నో, అలా వద్దు, మన ఇద్దరం షాపుకు వెళ్ళి ఫోటో తీసుకుని ఫ్రేమ్ కొనుక్కుని వద్దాం అని అంటుంది అఖిల. అఖిలకు బయటకు వెళ్లాలని ఉందని అర్థం చేసుకున్న సాగర్ ఓకే చెప్తాడు. ఇద్దరూ కలిసి ఒక ట్రెండీ గిఫ్ట్ స్టోర్కి వెళ్లారు. అక్కడ జాజు షెల్ఫ్స్లో మెరిసే ఫోటో ఫ్రేమ్స్, లైటింగ్ డెకరేషన్స్ చూసిన అఖిల కళ్లల్లో చిన్నపిల్లలా ఆనందం మెరిసింది. ఒక్కో ఫ్రేమ్ తీసి అద్దం దగ్గర ఉంచి చూశారు. ఒక హార్ట్ సింబల్ ఫ్రేమ్లో టుగెదర్ ఫరెవర్ అని వ్రాసి ఉంది. అఖిల దాన్ని చేతిలో పట్టుకుని ఇది ఎలా ఉంది అని అడుగుతుంది. అందులో ఉన్న టెస్ట్ని చూసిన సాగర్ కొంచెం ఎమోషనల్ అయ్యాడు. నిజమే అఖిల, మన ఇద్దరం ఎప్పుడూ ఇలాగే ఉండాలి, నీకు ఏ కష్టం రానివ్వను అని ఆలోచిస్తూ ఉంటాడు. హలో సార్, పగలే నిద్రపోతున్నారా, ఇది ఓకేనా అని అడుగుతుంది అఖిల. సూపర్ అఖిల, నీకు ఏది నచ్చితే అది తీసుకో అంటాడు సాగర్. ఈ ఫ్రేమ్ మన ప్రేమకి ప్రతీక అవుతుంది అని అన్నాడు సాగర్. అక్కడ ఫోటో ఫ్రేమ్ తీసుకుని పక్కనే ఉన్న షాప్లో ఒక మెమరబుల్ ఫోటో దిగి ఆ ఫ్రేమ్లో దిగిన ఫోటోను పెడుతుంది అఖిల. ఆ ఫ్రేమ్ని చూసి మురిసిపోతూ ఉంటుంది అఖిల. ఆమెను చూసిన సాగర్ చిందగా నవ్వుకుంటాడు. ఫ్రేమ్ తీసుకుని బయటకు వచ్చిన అఖిల సాగర్లు రోడ్డుపై పెట్టి స్ట్రీట్ షాపింగ్ వైపు వెళ్తారు. రోడ్డుపై సాగర్, అఖిల ఒకరి చేయి ఒకరు పట్టుకుని నడుచుకుంటూ వెళ్తారు. ఆ టైంలో వాళ్ళిద్దరూ పెళ్లి అయినా సరే లవర్స్లా అక్కడి ఉన్నవారికి కనిపించారు. అక్కడ అఖిలకు నచ్చివన్నీ కొనుక్కుని సాయంత్రానికి ఇంటికి చేరుకుంటారు. సాయంత్రం ఇంటికి వచ్చిన అఖిల అలసిపోయి బెడ్పై వాలిపోతుంది. అఖిల అలసిపోయిందని గమనించిన సాగర్ ఆమెకు ఫుడ్ ప్రిపేర్ చేసి తీసుకువస్తాడు. ఆ రోజంతా సాగర్తో టైం స్పెండ్ చేయడంతో అఖిల చాలా హ్యాపీగా ఉంటుంది. సాగర్ కూడా ఇన్ని రోజులు అఖిలకు టైం ఇవ్వలేకపోతున్నా అనే గిల్ట్తో ఉండేవారు. ఇవాళ కాస్త రిలాక్స్ అయ్యాడు.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.